హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే పది నిమిషాల్లో గోధుమ పిండితో హెల్దీగా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అస్సలు నెయ్యి వాడకుండా గోధుమ పిండితో స్వీట్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ స్వీట్ చేయడం కోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు బెల్లమునైతే వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పులోనే ఒక కప్పు వరకు నీళ్లను పోసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకి ఈ స్వీట్కి పాకం అవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగితే చాలు. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగింది కదా. కరిగిన తర్వాత ఈ గిన్నె తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోనే ముప్పావు కప్పు వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. అదే కప్పుతోనే ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని లో ఫ్లేమ్లోనే గోధుమ పిండిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోధుమ పిండి ఫ్రై అయ్యేటప్పుడు లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంతవరకు అయితే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గోధుమ పిండిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎలా బబుల్స్ బబుల్స్గా వస్తుంది కదా, మంచిగా ఫ్రై అయిపోయింది గోధుమ పిండి అంతా. ఇప్పుడు ఇందులో అయితే మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని అయితే పోసుకోవాలి. ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకోండి. ఇందులో చిన్న చిన్నగా ఏదైనా దుమ్ము ఉన్నా కూడా మనకి రిమూవ్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉన్నారనుకోండి, మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. అంతవరకు మనం కలుపుతూనే ఉండాలి. కలపకుండా అలానే వదిలేస్తే అక్కడక్కడ లమ్స్ లమ్స్గా అలానే ఉండిపోతుంది కాబట్టి ఈ గోధుమ పిండి అంతా కూడా దగ్గర పడేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం పాలునైతే యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలునైతే పోసుకోవాలి. ఇందులో చిటికెడు ఎలాచి పౌడర్, చిటికెడు సాల్ట్నైతే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మన స్వీట్ అనేది మరింత రుచిగా ఉంటుందండి. తినేటప్పుడు స్వీట్ ఎక్కువ తిన్నా మనకి ఎగుటు అనిపిస్తుంది కదా, అది లేకుండా మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలుపుతూ ఉంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడిపోతుంది. అంతవరకు మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో నేను లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం మంచిగా కలిపెట్టుకున్న స్వీట్ని అయితే ఇందులో వేసుకోవాలి. స్వీట్ని వేసుకున్న తర్వాత ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు చేసిన వెంటనే తినాలనుకుంటే మనం చేస్తాం కదండి హల్వా లాగా, అలానే మనం తినేయచ్చు. లేదంటే ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం కేక్ లాగా కూడా దీన్ని కట్ చేసుకోవచ్చు. వీటినైతే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక అర్ధ గంట తర్వాత చూపిస్తున్నాను. ఇవైతే పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు నైఫ్ తీసుకొని నైఫ్తో ఈ కార్నర్ అంతా కూడా ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకున్న తర్వాత వీటినైతే ఈ విధంగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని వీటిపైన ఒక రెండు సార్లు ట్యాప్ చేశారంటే మనకి ఈ స్వీట్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది బౌల్లో నుంచి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, గోధుమ పిండితో మన హెల్దీ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.